సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో బ్లాక్ బస్టర్ ఆషాడమ్ నంబర్ 1 కిలో సేల్ అందరికీ నమస్కారం మన ఆయుర్వేదం ప్రోగ్రామ్ కి అందరికీ స్వాగతం ఈ రోజు మనం ఉన్నారు డాక్టర్ షాగుఫ్తా గారు నాచోపతి డాక్టర్ సో మ్యామ్ని అడిగి హెయిర్ ఫాల్ ఈ హెయిర్ ఫాల్ గురించి బోర్డెడ్ వీడియోస్ అన్ని యూట్యూబ్లో ఉన్నాయి కానీ హెయిర్ ఫాల్ అవ్వడానికి అసలు మెయిన్ కాజ్ ఏంటి మనం స్వతహాగా ఏమన్నా మిస్టేక్స్ చేస్తున్నామా తెలుసుకుందాం నమస్తే అండి సో అందరికీ చాలా ఒత్తైన జుట్టు కావాలి చూడగానే చాలా బౌన్సీగా మంచిగా హెల్తీగా అనిపించాలి బట్ దానికోసం మనం ఏం చేయాలి ఏమి అవాయిడ్ చేస్తే మంచిది అంటారు సో బేసికలీ ఏంటంటే ఫస్ట్ హెయిర్ ఫాల్ అవుతుంది అంటే మనం ఎక్కడో న్యూట్రిషనల్ డెఫిషియన్సీ ఉండడం వల్ల హెయిర్ ఫాల్ అవుతుందని అవగాహన మనం పట్టించుకోం ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తాం మేబీ షాంపూ వల్లేమో మేబీ వాటర్ వల్లేమో మేబీ అది కూడా ఒక రీజనే బట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ అది ఏమంటే ఫస్ట్ హెయిర్ ఫాల్ అవుతుందంటే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మనం తింటున్న ఫుడ్లో జంక్ ఫుడ్ ఎక్కువ తింటున్నామేమో మేము హెల్దీ ఫుడ్ తినడం స్టార్ట్ చేస్తే మీరు హెల్దీ ఫుడ్ తినడం స్టార్ట్ చేసిన విదిన్ వన్ వీకే మీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోతుంది కొద్దిగా ప్రాపర్ మెయింటెనెన్స్ కూడా ఉండాలి మనకి వర్షాకాలంలో బయటకు వెళ్ళి తడిసి వచ్చేస్తాము జుట్టు సరిగా ఆర్చుకోము ప్రాపర్ మెయింటెనెన్స్ ఉండదు కొంతమంది జుట్టు సరిగా ఆర్చుకోకపోవడం వల్ల ఆర్చుకోకపోవడం వల్ల డాన్ డ్రఫ్ట్ పట్టేస్తుంది డాన్ డ్రఫ్ట్ పట్టడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది కొంతమంది వీక్లీ వన్స్ కూడా తల స్నానం చేయదు కొంతమంది డైలీ స్నానాలు చేస్తారు తల స్నానాలు మేబీ ఈ రీజన్స్ ఉంటాయి ఇవన్నీ టెన్ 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 పర్సెంట్ రీజన్స్ ఫస్ట్ నేను ఏమంటానంటే ఎప్పుడన్నా హెయిర్ ఫాల్ అవుతుందంటే హెయిర్ ఎక్కువ డ్యామేజ్ అవుతుందంటే ఫస్ట్ మనం చేయకుండా ఉండాల్సిన పని షాంపూస్ మార్చకుండా ఆయిల్స్ మార్చకుండా అదే మెయింటైన్ చేయండి ఫస్ట్ ఏదైనా షాంపూ కానీ ఆయిల్ కానీ అట్లీస్ట్ మాకు సెట్ అయిపోయిందంటే అది పర్మనెంట్గా ఉండేటట్టు చూసుకోండి మేబీ టూ టూ త్రీ ఇయర్స్ తర్వాత మీకు ఇంకా ఏమన్నా ఇబ్బందిగా అనిపిస్తే అప్పుడు మనం మార్చుకుంటే సరిపోతుంది కానీ బట్ మీకు సెట్ అయిపోతే అదే షాంపూ అదే ఆయిల్ వాడండి మెయిన్ థింగ్ మనం కరెక్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే ఫుడ్ నేను హెయిర్ ఫాల్ విపరీతంగా అవుతుందంటే బీటివల్ టెస్ట్ చేయించుకోండి అంట ఐరన్ టెస్ట్ చేయించుకోండి అంట హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకోమంటాను మెయిన్ ఇంపార్టెంట్ ఇవి డి విటమిన్ టెస్ట్ కూడా చాలా ఇంపార్టెంట్ ఇవి టెస్ట్లు చేయించుకుంటే ఇందులో ఏమైనా తక్కువ ఉంది అనుకోండి దీన్ని మనం క్రమ పద్ధతిలో ఫుడ్ విషయంలో కరెక్ట్ జాగ్రత్త జాగ్రత్తలు తీసుకుంటే మీరు ఏ షాంపూ మార్చాల్సిన అవసరం లేదు ఏ సీరం రకరకాలు ఆ దగ్గరికి టీనేజర్స్ వస్తారు விபரீதமனை ஹெயர்ஃபால் அப்படியே ரீசெண்ட் ஹோ அம்மா வச்சிந்த அம்மா லெண்டி டு ட்வெண்ட்டி ஒன் இயர்ஸ் உண்டாய் அம்மாக்கு இல்ல பட்டு அசல ஆகது அசேதே சனமு இல்ல பட்டுக்கூட்டே நாக்கே பெயன்ஃபுல் அனுப்பிச்சி அண்ணன் வேடுத்து தான் பாப்பீஸ் லெயர்ஃபால் அனைதம்மா அசென்ஷன் டென்ஷன் வந்து அர்தது ஷாம்பூல நேன் ஏ ஷாம்பூ அடினா అన్ని యూజ్ చేసేసినారు సో ఏ ఆయిల్స్ చూసినా అన్ని యూజ్ చేసేసారు అన్ని యూజ్ చేసేసి మనకి కెమికల్ ఇంపాక్ట్ ఎక్కువ అయిపోవడం వల్ల బాగా కూడుతుంది ఫస్ట్ నువ్వు ఎక్కువ ఆలోచించదు హెయిర్ ఫాల్ అవుతుంది కదా ఫస్ట్ నీకు ఏం చేయాలి నీకు న్యూట్రిషన్ పర్ఫెక్ట్ చేస్తాను సో న్యూట్రిషన్ పర్ఫెక్ట్ చేశానండి అండి నేను ఏం చేస్తాను పంకిన్ సీడ్స్ వాటర్మెలన్ సీడ్స్ సన్ఫ్లవర్ సీడ్స్ పూల్ మకాన తెల్ల నువ్వులు చియా సీడ్స్ వీటన్నింటి ఫుడ్ లో మనం రెగ్యులర్ గా పెట్టడం స్టార్ట్ చేసాం ఓకే దాంతోపాటు కొద్దిగా జ్యూసెస్లు క్యారెట్ బీట్రూట్ యాపిల్ ఉసిరికాయ ముక్క మోర్ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తాయి ఇవన్నీ అసలు స్పెషల్లీ హెయిర్ గ్రోత్ కూడా బాగా పనిచేస్తుంది ఈ జ్యూస్ ఈ జ్యూస్ని మార్నింగ్ పూట బ్రేక్ఫాస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్ ముందు క్యారెట్ బీట్రూట్ యాపిల్ ఉసిరికాయ ముక్క వేసుకొని జ్యూస్ ఇవ్వడము ఈ నట్స్ చెప్పాను కదా వీటన్నిటిని లడ్డూలాగన్నా చేసుకొని తినమన్నాను లేదంటే మనం పంకిన్ వాటర్ మిలన్ సన్ఫ్లవర్ పూల్ మకాన తెల్ల నువ్వులు బెస్ట్ థింగ్ అండ్ చియా సీడ్స్ నేను ఎలా వాడాలో చెప్తాను ఈ నట్స్ అన్నింటినీ ఐదు రకాల నట్స్ని చాలా ఫ్రై చేసి పెట్టుకొని డైలీ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత రెండు మూడు స్పూన్లు తినండి మీరు స్నాక్లో కొంతమంది టీ తాగుతూ ఉంటారు కొంతమంది ఆయిల్ ఫుడ్స్ తింటూ ఉంటారు బట్ స్పెషల్లీ హెయిర్ ఫాల్ అవుతున్నప్పుడు కొన్ని జంక్ ఫుడ్స్ మాక్సిమం అవాయిడ్ చేయండి మనకి ఎంత పాజిబిలిటీ ఉంటే అంత అవాయిడ్ చేసుకొని నట్స్ బాగా తినడం స్టార్ట్ చేయండి అది కూడా ఒక లిమిట్గా మార్నింగ్ ఓ టూ స్పూన్స్ ఈవినింగ్ ఓ టూ స్పూన్స్ తినడం చియా సీడ్స్ అద్భుతంగా పని చేస్తాయి హెయిర్ ఫాల్కి మీకు ఎవరికైనా హెయిర్ ఫాల్ ఉందంటే సో మనము ఒక వన్ ఫోర్త్ స్పూన్ చియా సీడ్స్ ని పొద్దునే జస్ట్ ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆర్ వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ నానబెట్టి ఆ నానబెట్టిన ఒక టూ అవర్స్ తర్వాత మనం జస్ట్ ఆ నానబెట్టిన వాటర్ తో పాటు ఆ చియా సీడ్స్ తీసుకోండి నట్స్ తీసుకోండి అండ్ స్పెషల్లీ చెప్తున్నాను క్యారెట్ బీట్రూట్ యాపిల్ ఆమ్లా చూస్తాం విత్ ఇన్ వన్ టూ టూ వీక్స్లో మీకు హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వకపోతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి సో పాటు మనం మెయింటెనెన్స్ కూడా అండి చాలా ఇంపార్టెంట్ మనము నైట్ పడుకుంటున్నప్పుడు దువ్వనుంది కదా ఆక్యుప్రెజర్ పాయింట్స్గా పనిచేస్తుంది స్కాల్ప్కి మనం ఏం చేస్తామంటే దూతే ఎక్కడ హెయిర్ ఫాల్ అయిపోతుందో ఇంత రాలిన కూడా టెన్షన్ వచ్చేస్తుంది కదా దువ్వడం దాని దానివల్ల చిక్కులు పడడం వల్ల కూడా ఇంకా విపరీతంగా ఉడుతుంది నైట్ పడుకుంటున్నప్పుడు దువ్వండి మంచిగా లైట్గా దువ్వుకొని మీకు మనం ఇలా కొంతమంది వేసుకుంటారు కొంతమంది ఫ్రీగా వదులుతారు సో డిపెండ్స్ కానీ దువ్వండి ఆ దువ్వు ప్రెజర్ పాయింట్స్ డాండ్రీ ఉంటే మంచిగా ఇది అవుతుంది మనకి సో అది చిన్న చిన్న టిప్సే దీనికి ఫస్ట్ మనం డబ్బులు అవగొట్టేస్తాం షాంపూలు సీరంలు అవి అవన్నీ పక్కన పెట్టండి మీరు యూజ్ చేసేవే యూస్ చేయండి జస్ట్ కొన్ని ఫుడ్లో మనం ఇవి మార్చుకుంటే అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కొద్ది రాగి రాగి చాలా ఇంపార్టెంట్ హెయిర్ ఫాల్ అవుతుంది అంటే మనం రాగి సంగట్లాగా కానీ రాగి ముద్దలాగా చేస్తారు లేదంటే రాగి జావ కానీ అది కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది అంటే మనకి కొన్ని లైక్ స్పెషల్లీ రాగి బాగా పనిచేస్తుంది అండ్ కొన్ని నర్స్లోకి మనం ఇప్పుడు చెప్పినట్టు నట్స్ బాగా పనిచేస్తాయి కొన్ని కొంతమందికి ఐరన్ డెఫిషియన్సీ వల్ల కూడా బాగా హెయిర్ ఫాల్ అవుతుంది సో నేను రీసెంట్గా చెప్పాను కదా తను వచ్చారని చెప్పేసి తనకి జస్ట్ ఒక బ్లాక్ కిస్మిస్ అంటారు కదా బ్లాక్ కిస్మిస్ ఫోర్ టు ఫైవ్ బ్లాక్ కిస్మిస్ అంజీరు రెండు కొద్ది వాటర్లో వాష్ చేసేసుకొని పొద్దున నానబెట్టమని చెప్పాను ఆ నానబెట్టిన దాన్ని ఫోర్ టు ఫైవ్ మధ్యలో ఆ నట్స్ తినేసి వాటర్ తాగమన్నా చియా సీడ్స్ పావు స్పూన్ పొద్దున నానబెట్టమన్నాను అది మనం అంటే బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలో చియా సీడ్స్ వాటర్ ఇవ్వడము లంచ్కి డిన్నర్కి మధ్యలో బ్లాక్ కిస్మిస్ సంజీర్ ఇవ్వడం స్టార్ట్ చేశాము దాంతోపాటు నైట్ పడుకున్నప్పుడు మంచిగా దూవుకోమని చెప్పాను అన్న కొబ్బరి నూనె ప్లెయిన్ కొబ్బరి నూనె మంచి కొబ్బరి నూనె తెప్పించుకొని నైట్ అప్లై చేసుకోవచ్చు లేదంటే ఎక్కువగా డ్యాండ్రఫ్ ఉందంటే హాఫ్ అన్ అవర్ ముందు అప్లై చేసి స్నానం చేయమన్నాను ఎక్కువ డ్యాండ్రఫ్ ఉండేవాళ్ళు ఆయిల్ అప్లై చేసి అలా పెట్టేశారు అనుకోండి ఇంకా ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుంది డాండ్రఫ్ నీట్గా పోవడానికి వెరీ సింపుల్ టిప్ మెంతులు ఒక పావు స్పూన్ లేదంటే హాఫ్ స్పూనే మన మెంతులు ఉన్నాయని చెప్పి నాలుగైదు స్పూన్లు వేసుకొని మిక్సీ పట్టేసి పేస్ పేస్ట్ లాగా పెడతా ఉంటాం దానివల్ల ఇంత ఎక్కువ ఎక్కువ సేపు ఉంచుతారు స్టిక్కినెస్ ఎక్కువ వల్ల హెయిర్ ఫాల్ అవుతుంది సో ఒక హాఫ్ స్పూన్ అంత మెంతులు నైట్ నానబెట్టేసుకొని దాన్ని మార్నింగ్ లేచాక మిక్సీ పట్టేసి కొన్ని మరీ సాలిడ్గా ఉండద్దు మరీ లిక్విడ్గా ఉండద్దు సెమీ సాలిడ్గా అంటే కొద్ది కర్డ్ కలుపుకోండి కలిపేసుకొని తలగబెట్టేసేయండి తలగబెట్టి జస్ట్ ఒక పదహైదు నిమిషాలు మోర్ దెన్ టెన్ మినిట్స్ పెట్టి వాష్ చేయండి గోరువెచ్చని వాటర్తో అలా చేయడం వల్ల ఇది చేసే ఉంటారు చాలా మంది చేసిన వాళ్ళు నా వీడియో కూడా చూస్తుంటారు డెఫినెట్ గా వాళ్ళ ఉంటది కూడా మనం కూడా డైలీ పెట్ట కొంతమందికి అది పడింది కదా అని చెప్పేసి వారాన్ని రెండు సార్లు మూడు సార్లు పెట్టేస్తుంటారు వీక్లీ వన్స్ పెట్టాలంటే అలా పెట్టి మనం కొద్దిగా మెయింటెనెన్స్ చేసుకోవడము తర్వాత షాంపూస్ మారుస్తారు నీళ్లు మారుస్తారు రకరకాలు మారుస్తూ ఉంటారు హెయిర్ ఫాల్ అంటే ఇది ఓన్లీ స్కాల్ఫ్ హెయిర్ స్కాల్ప్ అప్లై చేసి స్కాల్ అప్లై చేసి హెయిర్ కూడా అప్లై చేసుకోవచ్చు మెంతులు హెయిర్ కూడా అప్లై చేస్తే స్మూత్నెస్ ఉంటుంది అండ్ షైనీగా ఉంటుంది ఇప్పుడు చాలా మంది మనసు నాలుగైదు రోజులు తినకపోతే నీరసంగా నిశబ్తుగా ఉంటుంది జుట్టు అలా అయిపోయింది జుట్టు చూస్తే వీగా అంటే దాంట్లో ప్రాణం లేనట్టుగా అయిపోతుంటుంది సో నేను అంటే మెంతులు విత్ కర్డ్ మనం స్కాల్ప్కి కాకుండా తలకు కూడా మంచి హెయిర్ కూడా పెట్టేసుకొని ఫైవ్ ఫిఫ్టీన్ టు టెన్ మినిట్స్ మోర్ దెన్ పెట్టద్దు కొద్దిగా మంచి గోరువెచ్చని వాటర్తో వాష్ చేసుకొని మంచిగా దువ్వుకొని కొద్దిగా డ్రై చేసుకోండి హెయిర్ ని హెయిర్ మెయింటెనెన్స్ అనేది ఒక వన్ మంత్ జాగ్రత్తగా మనం చెప్పినవి తీసుకుంటే మళ్ళీ మీ హెయిర్ ఫాల్ అనేది ఉండదు అండ్ న్యూట్రిషన్ కూడా చాలా ఇంపార్టెంట్ మీకు హెయిర్ ఫాల్ అవుతుందంటే ఫస్ట్ నేను చెప్పినట్టు మా అప్పుడు చెప్పాను కదా వీటివల్ డి విటమిన్ ఐరన్ హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకోండి అందులో కరెక్ట్ లేకపోతే దాన్ని మల్టీ విటమిన్ పర్పస్లో నట్స్ తీసుకోండి అంజీర్ తీసుకోండి బ్లాక్ కిస్మిస్ చియా సీడ్స్ తీసుకోండి రాగి తీసుకోండి అండ్ ఆకూరలు బాగా తీసుకోండి ఫ్రూట్స్ కూడా సీజనల్ ఫ్రూట్స్ తీసుకోండి నైట్ పడుకుంటున్నప్పుడు మంచిగా హెయిర్ దువ్వండి కొద్దిగా మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్ సరే హెయిర్ అందంగా ఉందనుకోండి ఇంకా అసలు ఆ విజయం వేరుగా ఉంటుంది హెయిర్ ఫాల్ అవుతుందంటే ఒక కైండ్ ఆఫ్ స్ట్రెస్ ఉంటుంది ఇలా మెయింటైన్ చేసుకుంటే అసలు హెయిర్ ఫాల్ అనే వంట ఓకే సో చిన్న చిన్న టిప్స్ చిన్న చిన్న మోడిఫికేషన్స్ అనమాట ట్రై చేసి చూడండి నిజంగా మీకు రిజల్ట్ ఎలా అనిపించింది కూడా తప్పకుండా కామెంట్ చేయండి ఇంకా ఇలాంటి ఎవరెస్ వీడియోస్ చేస్తూనే ఉంటాము థ్యాంక్ సో మచ్ సరే సార్ వన్ లైఫ్ లెక్షన్ వాట్ మెడిసిన్ హాస్ టార్ట్ యూ వాట్ ఎవర్ బ్లూ ఎల్ డూ వితౌట్ ఎక్స్పెక్ట్ బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు యు ఆర్ ఎ డాక్టర్ ఫర్ ఎ కాజ్ సర్ అంతే అల్కొచిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తా